హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందులోనే మనం ఉండాలి. ఫ్రెండ్స్, ఈరోజు మనం కొత్త ప్రదేశంలో వజ్రాల అన్వేషణ కోసం వచ్చాం ఫ్రెండ్స్. ఈరోజు ఇక్కడ మనకైతే ఇది ఒక కొండ ప్రాంతంలో కారు అడవి అన్నమాట.
ఉమ్.
ఈ కారు అడవి దగ్గర మనం వజ్రాల అన్వేషణ చేయడానికి వచ్చాం. ఇక్కడైతే మనకి చాలా కింబర్లైట్ రాళ్ళు అడుగడుగున కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మనం వెళ్ళే దారిలోనే చాలా మంచి కింబర్లైట్ లావా రాళ్ళు కనిపిస్తున్నాయి. మీరైతే ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మీకు ఎలాంటి కింబర్లైట్ రాళ్ళు దొరుకుతున్నాయి ఇక్కడ అర్థమవుతుంది. ఈ పొలంలోనే మనకి కొండకి కింద ఉన్న పొలం అన్నమాట. ఇలాంటి ఒరిజినల్ కింబర్స్ అయితే చాలానే దొరికినాయి ఫ్రెండ్స్. ఇవి ఉన్న చోట ఖచ్చితంగా వజ్రాలు ఉంటాయి. ఇలాంటి లావారాళ్ళు అయితే మాత్రం అడుగడుగున మనకి కనిపిస్తూనే ఉంటాయి. ఎక్కడ పడితే అక్కడ ఈ కొండ కింద ఉన్నాయి ఫ్రెండ్స్.
అయితే ఉమ్.
ఇదిగోండి, ఇది ఒక రకమైన కింబర్ అన్నమాట. ఇలాంటి కింబర్ ఉన్న చోట్ల అయితే మనం అన్వేషణ చేయొచ్చు ఫ్రెండ్స్.
ఉమ్.
మనమైతే ముందుగా వజ్రాల అన్వేషణకు వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా కింబర్లైట్ ఉందా లేదా అనేది పరిశీలించుకొని అక్కడైతే కష్టపడాలి ఫ్రెండ్స్.
ఒక్కడే ఏమవుతావు నువ్వు?
అంతేగాని ఏయో నాలుగు cristals దొరుకుతున్నాయని అక్కడే మనం కష్టపడితే కనుక ఫలితం అయితే ఉండదు. ఖచ్చితమైన కింబర్లైట్ ఉందంటేనే అక్కడ మనం కష్టపడాలి.
ఆ, రేపు రావచ్చులే, రానా ఇంకా?
లేకపోతే ఆ కష్టానికి తగిన ప్రతిఫలం అయితే ఖచ్చితంగా దొరకదు ఫ్రెండ్స్. చూడండి, లావారాళ్ళు ఎక్కడ ఎక్కడెక్కడైనా ఉన్నాయి చూడండి.
ఉమ్.
ఈ ఏరియా మొత్తం లావారాళ్ళతోనే మునిగిపోయి ఉంది.
నువ్వు ప్లేస్ అర్థమైంది కన్నా,
కాకపోతే ఇక్కడ ఎవరు వజ్రాల అన్వేషణ చేయలేదు కాబట్టి ఎవరికి తెలియదు అనమాట.
వర్షం వచ్చేటట్టుంది కన్నా, అందుకోసమే.
అందుకోసమనే ఈ లావారాళ్ళు ఇలా ఉన్నాయి. ప్రతి ఒక్క చోట ఇలాంటి రాళ్ళు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్.
ఉమ్.
అయ్యో, నీ కాలికం చూడు పెద్దది.
చూడండి, మంచి మంచి రాళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. ఈ కింబర్లైట్ రాళ్ళు చూసారు కదా, లావా రాళ్ళు చాలానే ఉన్నాయి ఇక్కడ. ఇవైతే మనకి ఇలాంటివి కూడా మనకి లావా రాళ్ళు కనిపిస్తుంటాయి ఫ్రెండ్స్. వీటిని అయితే ఖచ్చితంగా మనం జాగ్రత్తగా చెక్ చేసుకోవాలన్నమాట. ఇలాంటి రాళ్ళు ఉన్న చోటనే మనం ఖచ్చితంగా వజ్రాల అన్వేషణ చేయాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలాంటి లావా రాళ్ళు ఉన్న చోట వజ్రాలు ఉండే అవకాశాలు చాలా చాలా ఎక్కువగా ఉంటాయి.
రావా?
ఎందుకంటే లావా నుంచే కదా మనకి వజ్రాలు బయటకు వచ్చేది భూమిలో నుంచి. ఇదిగోండి, ఇది ఒక టైప్ అయిన కింబర్ అన్నమాట. ఇలాంటి కింబర్ ఉన్నప్పుడు ఆ ఏరియాలో గోల్డ్ నిక్షేపాలు ఉంటాయని నేను చదివాను ఫ్రెండ్స్ గూగుల్లో. ఇదిగోండి చూడండి, ఇలాంటివి అయితే మాత్రం చాలాగానే ఉన్నాయి ఇక్కడ అడుగడుగున. చూడండి, ఇలాంటి పటికలు కాలినాయి కింబర్లైట్ రాళ్ళు అయితే ఇక్కడ అడుగు అడుగున కనిపిస్తున్నాయి మనకి.
Back side.
వీటి వెనకాల చూడండి, పటికతో కూడిన స్ఫటికాలు ఉన్నాయి. ఇదిగోండి చూడండి, కాలిన కింబర్ అన్నమాట ఇది. ఎన్ని ఉన్నాయో ఇక్కడ. ప్రతి ఒక్కదాన్ని చూపించాలంటే మాత్రం లాంగ్ లెంత్ అయితే ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో అయితే మీకు ఖచ్చితంగా చాలా మంచివి, ఇంకా మంచివి లోపలికి వెళ్తాను అన్నమాట. అడవి లోపలికి వెళ్ళి వీడియో తీసి మీకు పెడతాను ఫ్రెండ్స్. మంచి మంచి రాళ్ళు ఉంటాయి. ఇక్కడే చూడండి, ఇలాగ లావాలో కాలిపోయిన రాళ్ళు మనం లోపలికి వెళ్ళబోయే ముందే మనకు దారిలో అగిపిస్తున్నాయి అన్నమాట. ప్రతి ఒక్కరూ ఇలాంటి కింబర్లైట్ రాళ్ళని చూసి వజ్రాల అన్వేషణ చేయాలని నేను కోరుకుంటున్నా ఫ్రెండ్స్. చూడండి, ఇది ఒక రకమైన లావా రాయి కాలిపోయి ఉంది. ఇలాంటి దారి పొడుగుతూ ఉన్నాయన్నమాట. ఇక్కడైతే మనకి ఏ ఊరు నడవకపోవటం వల్ల గడ్డి మొలిచింది బాగా. రాళ్ళు గుట్టలు గుట్టలుగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మనమైతే ఇక్కడ ఉన్న పొలంలో చూద్దాం కింబర్లైట్ రాళ్ళు ఇంకేమేమి దొరుకుతాయి ఇక్కడ చూసి మనం ముందుకు వెళ్దాం ఫ్రెండ్స్. ఈ ప్రదేశంలో చూడండి, లావా రాళ్ళు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇలాంటి వీటికి ఏంటంటే బాగా తెలిసిన వాళ్ళు గుర్తుపట్టి అక్కడ అన్వేషణ చేయగలరు. లేకపోతే వజ్రాల అన్వేషణ చేయటం అనేది చాలా కష్టం. చూడండి, వెళ్ళే దారిలోనే ఇదిగోండి
లావా
ఇలాంటి లావారాళ్ళు అయితే చాలానే కనిపిస్తున్నాయి. ఇదిగోండి చూడండి, ఇలాంటి కింబర్ మీకు ఇలాంటి కింబర్ కానివ్వండి, అలాంటి లావారాళ్ళు కానివ్వండి, మీకు చాలా చోట్ల కనబడవు. కానీ రెండు ఒకే చోట కనిపిస్తున్నాయి మీకు. చూడండి, ఇదిగోండి కాలిపోయిన లాలా లావారాళ్ళు ఇలాంటివి అయితే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. ప్రతి అడుగడుగున ఉన్నాయి. అందుకోసం మీకు దగ్గరగా చూపిస్తున్నాను, మీరే చూడండి. ఈ నేల కూడా రెడ్ సాయిల్తో కూడుకొని ఉంది. రెడ్ సాయిల్తో ఉండటం వల్లే ఇక్కడ పుట్టుక కూడా చూడండి, లావారాయి చూడండి, అడుగు అడుగున అడుగడుగున ఇలాంటి లావారాళ్ళే చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. లావా అనేది మనకి కింద భూమిలో నుంచి మనకి విస్ఫోటనం జరిగినప్పుడు అప్పుడు వజ్రాలు బయటకు వస్తాయి ఈ లావా ద్వారా. చూడండి, ఇదిగోండి, ఇది ఒక కింబర్ అన్నమాట. ఇలాంటివి అయితే చాలా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్ ఈ పొలంలో. మనం వెతుక్కోవాలి కానీ ఇక్కడ cristals కూడా కనిపిస్తాయని నేను భావిస్తున్నాను. చూడండి, ఇదిగోండి ఒక మంచి లావైన క్రిస్టల్ చూడండి ఇప్పుడు.
ఇగో నా ఇట్రా
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది పైన ఉండటం వల్ల ఇలా కనిపిస్తుంది అన్నమాట.
నా
వాటర్ వేసి కడిగితే దీని షైనింగ్ అయితే వేరేగా ఉంటుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా దీన్ని కడుగుదాం.
ఏది
చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి, ఇది ఒరిజినల్ కింబర్ అన్నమాట. ఇలాంటి కింబర్ ఉన్న చోట అయితే మాత్రం వజ్రాలు అయితే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ దొరికే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
కాక
చూడండి కింబరు, ఇలాంటి కింబర్ ఉన్న చోటే మనం వజ్రాల అన్వేషణ చేయాలి.
నాకు ఎందుకు
ఎక్కడ పడితే అక్కడ క్రిస్టల్ కనిపిస్తే అక్కడే చూసుకుంటే ఫలితం ఉండదు. ఇలాంటి కింబర్స్ ఉన్న చోట అయితే వజ్రాల అన్వేషణ చేయటం ఎంతో లాభదాయకం. చూడండి ఫ్రెండ్స్, చూడండి, ఇలాంటి రాళ్ళు ఎన్నో కనిపిస్తాయి ఇక్కడ. ఈ ఏరియానే కింబర్లైట్ రాళ్ళు, లావా రాళ్ళు, పటిక రాళ్లతో నిండిపోయి ఉంది ఫ్రెండ్స్. ఇక్కడికి వస్తే ఏమి తెలియని వాళ్ళకి కూడా మైండ్ పోతుంది ఇక్కడ ఉన్న కింబర్లైట్ రాళ్ళని చూసి. అన్నీ తెలిసిన వాళ్ళకైతే కనుక ఇక్కడ ఉన్న కింబర్ డిఫరెంట్ కింబర్స్ ఉన్నాయి ఇక్కడ. చూడండి, లావా రాళ్ళు ఇలాగా పెద్ద పెద్ద లావా రాళ్ళు ఉన్నాయి. వీటిని అయితే మనం గుర్తించగలగాలి. లేని పక్షంలో మనం ఎంత ప్రాకులాడినా కూడా వజ్రాల అన్వేషణ అనేది జరగదు ఫ్రెండ్స్. మీరైతే ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. మీకు ఇలాంటి మంచి మంచి వీడియోలు చాలా చూపిస్తా ఫ్రెండ్స్. చూడండి, ఎలాంటి ఎలాంటి రాళ్ళు ఉన్నాయో కాలిపోయినాయి చూడండి.
అడుగడుగునా ఉన్నాయన్నమాట.
ఈ యొక్క పొలంలోనే దాదాపుగా మాకు ఇరవై నుంచి ముప్పై కింబర్ లైట్ రాళ్ళు దొరికినాయి. డిఫరెంట్ డిఫరెంట్ కింబర్ లైట్లు అన్నమాట ఇవి. బ్లాక్లో ఉన్నాయి, గ్రీన్లో ఉన్నాయి, రెడ్లో ఉన్నాయి, ఇక్కడ అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి చూడండి లావా రాళ్ళు అడుగడుగున ఈ పొలంలో కనిపిస్తున్నాయి. ఇదిగోండి చూడండి, భూమిలో పాతుకుపోయిన లావా రాయి, పటిక రాయితో పాటు అన్నమాట. అది చూడండి ఎంత చూడ చక్కగా ఉందో. ఇది ఒక రకమైన కింబర్ రెడ్ అనమాట. ఇది రెడ్ కింబర్. ఇందాక దొరికిన క్రిస్టల్ని చూడండి ఫ్రెండ్స్, కడిగితే ఎలాంటి షైనింగ్ వస్తుందో.
తిప్పు.
ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చినట్టయితే కనుక మంచి మంచి వీడియోలు చేస్తాను.
మామూలు సైజు ఉంది అండి. తిప్పు తిప్పు.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి ఫ్రెండ్స్.
పెట్టి
నా ప్రతి ఒక్క వీడియో మీకు ముందుగా వస్తుంది ఫ్రెండ్స్. మీరైతే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఈ క్రిస్టల్ చూశారు కదా, ఇందాక దొరికింది. దీనికి అడిగితే ఎంత షైనింగ్ వచ్చిందో. నిజంగా ఇలా చూస్తే కనుక తెలియని వాళ్ళు వజ్రమే అనుకుంటారు.